వా ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి ఏవో ఇచ్చాడు కానీ ట్యాబ్లు, ఆ ట్యాబుల్లో ఏం చేశారన్న పోరోళ్ళు?
హ్మ్.
చదువు కోసం అని ఇచ్చాడా, దేనికోసం ఇచ్చాడా? అసలు ట్యాబ్లు ఎవరు అమ్మ ఎవడైనా ట్యాబ్లు ఇస్తాడా అన్న? దానివల్ల ఏం ఉపయోగమైందన్న? ఫ్రీ ఫైర్లు ఆడుకున్నారు అందులో పోరోళ్ళు.
అంటే డిజిటల్ క్లాసెస్ అన్నారు కదా! అందుకని దానికి ట్యాబులు ఇచ్చారు.
అవన్నీ ఏం అవ్వలేదన్న. నేను ఆంధ్రలో ఉన్నా కదా, మా మా తమ్ముడే దాంతో గేమ్ గేమ్ ఆడుకున్నాడు. డిజిటల్ క్లాస్ లేదు, ఏం అసలు సరిగ్గా పనే చేయలేవు. అందులో కూడా మేము కూడా అంతా ఉత్త ఖర్చు అన్న ఇదంతా. ఇది ఇగో అన్న, జగన్మోహన్ రెడ్డి స్కూల్ బ్యాగ్ మీద ఆఖరికి అనకూడదు కానీ క్రికెట్ ఆడతాం కదా, కిట్టు పెట్టుకుని చూడు, దాని మీద ఎవడైనా ఫోటో వేసుకుంటాడా అన్న?
కిట్టు. అంటే వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి వేసుకుంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇస్తున్నారు కాబట్టి వేసుకుంటున్నారు కదా!
ఛీ, అరే ఆయన ఒక్క ఫోటో వేసుకోలేదు చంద్రబాబు నాయుడు కానీ. ఈ మన కూటమి ప్రభుత్వం సింబల్, ఇప్పుడు డ్రెస్సెస్ ఇచ్చారు, బ్యాగులు ఇచ్చారు, అన్ని ఇచ్చారు, ఒక్క సింబల్ వేసిర్రా? ఆగా సరే బెల్ట్ మీద వేసుకున్నాడు ఓకే, డ్రెస్ మీద వేసుకున్నాడు ఓకే, అన్నిటి మీద వేసుకున్నాడు. ఆ కిట్టు మీద అంటే జగన్ అన్న అక్కడ కూడా ఉంటాడు, అయితే మనకు అక్కడ కూడా రక్షణగా ఉంటాడు. ఇది కరెక్టే కాదా? జగన్ అన్న పాలంట, పాలు వస్తాయి ఆయనకి. జగన్ అన్న పాలేందన్న, పాలు వస్తాయి ఆయనకి
అంటే జగనన్న పాలంటే ఇప్పుడు అందరికీ ఫ్రీగా పాలిస్తున్నట్టే కదా!
అన్నా? జగనన్న గెలిచాడంటే రెండు వేల పంతొమ్మిదిలో మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు అభిమానులు ఓట్లేయడం వల్ల, ఆయన చేసిన మంచి వల్ల కొత్త గొప్ప గెలిచాడు ఆయన. లేకపోతే ఆయనకి డిపాజిట్లు కూడా వచ్చేటి కాదు. మా నేను ఆయన అంటే నాకు అభిమానం అన్న, రాజశేఖర రెడ్డి గారు బంగారం ఆయన. పాపం చనిపోయి ఏ లోకాన్ని ఉన్నాడు కానీ ఈయన ఏం ఈయన చేసే రాజకీయాలు, ఈయన మీడియా ముంగడికి వచ్చినప్పుడల్లా ఫస్ట్ మీమర్స్కి స్టఫ్ ఇచ్చిపోతాడు, మీమర్స్కి. అసలు ఒకటన్నా వాస్తవం గుర్తుపెట్టుకో, ఇప్పుడు వాళ్ళు చేసిందే తప్పు. ఆ గంజాయి తాగి పోలీసులు కొట్టారు, కానిస్టేబుల్ కొట్టారు, వాళ్ళని వీళ్ళు ఏదో చేసిర్రు, దాని గురించి మీడియా ముంగడికి వచ్చేసి ఇది ర్యాలీ పెట్టేసి మాట్లాడేస్తున్నాడు ఈయన.
హ్మ్.
అసలు దాని గురించి మరి ఇంతలాగా మాట్లాడుతుంది, మరి ఆ పాప కానిస్టేబుల్ని కొట్టింది దాని గురించి ఎవడైనా మాట్లాడుతున్నాడా? అంటే పోలీసు వాళ్ళు అంత చులకనైపోయారా వీళ్ళకి? బట్టలు తీసి కొడతారా వీళ్ళు? ఇప్పుడే వాళ్ళందరూ వైసీపీ కార్యకర్తలు వాళ్ళందరూ. ఇగో ఇక్కడ నా దళితులు అని ఏం లేదన్న, ఎవడైనా కానీ ఇప్పుడు మేమైనా కాపులు తప్పు చేసినా, రెడ్లు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా తప్పు చేసే ప్రతి ఒక్కరిని తాట తీస్తాం ఖచ్చితంగా. తప్పు చేస్తే కూటమి ప్రభుత్వం ప్రజల కోసం వచ్చింది, ప్రజలకు అండగా నిలబడుతుంది. మరో ముప్పై సంవత్సరాలు మాదే గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా ఈ సొల్లంతా వేస్ట్, ఈ ఫేక్ న్యూస్లు మీరు అందరూ పట్టించుకోకండి.
ఫేక్ న్యూస్‌లు మనం ఏం పట్టించుకోము. ఇప్పుడు ఇంకొకటి మనం మెయిన్ పర్సన్ని మర్చిపోయాం. అంబటి రాంబాబు గారు అధికారం వచ్చిన దగ్గర నుంచి డిప్యూటీ సీఎం గారు అనే సనాతన ధర్మం, లడ్డు ఇవి తప్ప ఎక్కడా కనిపించట్లేదు అనేసి అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటన్నా అసలు?
మనోడు నిన్న సంజన సుకన్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడమని చెప్పి అన్ని నిన్న పోలీసు వాళ్ళ మీదకి పోలీసు వాళ్ళ మీదకి వెళ్ళిపోయి ఇట్లా అరిచేస్తుండు, పెద్ద పెద్ద డైలాగులు వేసేస్తుండు. ఏం చేసిండు అన్న ఆంబోతు ఏం చేసింది చెప్పు, అంబటి ఆంబోతు ఏం చేసింది చెప్పు. సొంత అల్లుడే గట్టిగా, సొంత ఇంట్లో గట్టిగా, ఈ ఇంట్లో కూడా సిగ్గులేదు వీళ్ళకి. మళ్ళీ వచ్చేసి మీడియా కూడా మాట్లాడేస్తారు, అరే మీరు ప్రజల కోసం మేము ఇది చేసినాము. మేము ఫైనల్ ఒకటే మాట అన్న, జగన్మోహన్ రెడ్డికి ఇంత చెడ్డ పేరు రావడానికి కారణం ముఖ్యంగా ఏడెనిమిది మంది ఉన్నారు వైసీపీ పార్టీలో. అందులో ముందు ఆంబోతు రాంబాబు, తర్వాత ఈ డైమండ్ రాణి రోజా, మూడోది మిడతల రజని, తర్వాత ఈ అనిల్ కుమార్ యాదవ్ గాడు, తర్వాత ఈ గుట్కా గాడు, తర్వాత ఈ టైర్ల బండి అమర్నాథ్ గాడు, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా మంది. ఆడు సజ్జల భార్గవ్ గాడు, వాడైతే వాడు వేసే పోస్టులు, వాడు చేసే ఇది, వాడు అంటాడు మేము ఆడపిల్లలకి చాలా అండగా ఉంటాము, మేము ఆడ ఆడే సోషల్ మీడియా నడిపేది ఆడ వైసీపీ సజ్జల భార్గవ్ గాడు, వాడే మొత్తం ఆడోళ్ళ మీద ట్రోల్ చేపించేది.
తెలుసు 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 సజ్జల వారు.
నా కుటుంబం మీద నా భార్య మీద ట్రోల్ వేసినోడు సజ్జల భార్గవ్ గారితో ఫోటో దిగిండు వాడు. ఈడికి సపోర్ట్, ఈడికి నా భార్యను పెట్టుకుని తిట్టారు, నమ్మని తిట్టారు. చెప్తున్నా కదన్నా, ఏదైనా వర్స్ట్ పార్టీ ఉందంటే మన ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ, ఇది గుర్తుపెట్టుకో.
కూటమి ప్రభుత్వంలో బాబు గారికి, కళ్యాణ్ బాబు గారికి, లోకేష్కి మీరు ఎన్ని మార్కులు ఇస్తారు?
పవన్ కళ్యాణ్ గారికి హండ్రెడ్ హండ్రెడ్, మన చంద్రబాబు నాయుడు గారికి హండ్రెడ్కి హండ్రెడ్, అండ్ నారా లోకేష్ గారికి కూడా హండ్రెడ్కి హండ్రెడ్, ముగ్గురికి హండ్రెడ్ హండ్రెడ్. ఎందుకంటే ముగ్గురు పాలన జబర్దస్త్ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే నాకు నారా లోకేష్ గారి పరిపాలన ఇంకా నచ్చింది నాకు. మేబీ ఆయన సీఎం అవుతే కూడా నేను చాలా ఖుషి అవుతా. మాస్ లీడర్ అన్నారు. నిన్న కూడా వాగుతుంది బర్రె రోడ్డు మీదకి వచ్చి ఈ డైమండ్ రాని ఏమని పప్పు అంటుంది. నీ ముఖానికి ఇంగ్లీష్ మాట్లాడడానికి వచ్చా సరిగ్గా ఆయన మాట్లాడినట్టు? ఫస్ట్ మీ నాయకుడిని వచ్చి అసెంబ్లీలో సరిగ్గా ఇంగ్లీష్ మాట్లాడమని చెప్పు. టెన్త్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ మాట్లాడమని చెప్పు ఒకసారి. నారా లోకేష్ గారు సీఎం అయితే కూడా ఫుల్ ఖుషి అన్న జనసేన వాళ్ళం, ఎందుకంటే మంచి లీడర్, ఆయన చేతిలో కూడా సేఫ్ హ్యాండ్స్ ఆయనే కూడా. అండ్ పవన్ కళ్యాణ్ గారు
రానున్న నాలుగేళ్లలో ప్రభు I mean Andhra Pradesh భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చాలా బాగుంటుంది అన్న. ఇప్పుడు కూడా బాగానే ఉంది చెప్తున్నా కదన్నా. నాకు కోపం ఎక్కడ వస్తుందంటే అన్న ఈ వైసీపీ వాళ్ళ మీద యాక్చువల్ నేను మాట్లాడకూడదు అనుకున్నాను, ఇంత కాంట్రవర్సీ ఇంత మాట్లాడకూడదు అనుకున్నాను. బట్ ఏంటంటే వీళ్ళు మాకు అధికారం ఇవ్వండి అబ్బా మేము మంచి చేస్తామని అనట్లేదు. వీళ్ళు మాకు అధికారం ఇవ్వండి గొడ్డలతో నరికేస్తాం, బాబాయిని నరికేసినట్టు గొడ్డలతో నరికేస్తాము వేసేసినట్టు అని ఇవే మాట్లాడుతున్నారు. కానీ ఆ వాణి లేపేస్తాం ఈయన్ని లేపేస్తాం అన్నారు. ఒక్కడు నువ్వు ట్విట్టర్ ఓపెన్ చేసి చూడు, ఒక్కడైనా కూడా మాకు అధికారం ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మంచి చేసి చూపిస్తాం అని అంటున్నాడా? అనట్లా ఎవడు. లేపేస్తాం పీకేస్తాం, ఆ సీమరాజా ఏమని అంటే ఆర్పి ఏమో సార్ బొచ్చు పీకుతారు.
ఆర్పి ఆది
చెప్తున్నా కదన్నా, వీళ్ళ బొచ్చు కూడా పీకలేరు వాళ్ళు.
స్ట్రైట్గా చెప్తున్నా, వీళ్ళు పోస్టులు పెట్టుకుని మొన్న కూడా ఒకడు రీసెంట్లీ నేను ర్యాపిడో నడుపుతాను అప్పుడప్పుడు, నా బండి ఎక్కిండు ఒకడు, వాడు తెలంగాణ వాడే, మనోడే, అయితే మనోడు రెడ్ అనుకుంటా, నన్ను గుర్తుపట్టిండు.
ఓకే.
గుర్తుపట్టి బ్రో నీ పేరు కళ్యాణ్ నాయుడు అంటే, ఆ కళ్యాణ్ నాయుడు బ్రో అంటే చూసినాను బ్రో అంటే మనోడు వైసీపీకి సపోర్ట్ అనుకుంటా. దిగేటప్పుడు అంటుండు, కరెక్ట్గా చెప్తున్నా బ్రో, నేను రెండు వేల ఇరవై తొమ్మిదిలో రక్త చరిత్ర మళ్ళీ సృష్టిస్తాం మేము ఆంధ్రప్రదేశ్లో, ఆర్పీ గాడిని సీమరాజా గాడిని వీళ్ళందరినీ లేపేస్తాం అన్నాడు. నేను వాడికి ఒకటే క్వశ్చన్ వేసిన, ఇవన్నీ ముచ్చటొద్దు, వాడిని ఎక్కడ దింపినా అంటే నేను మన రైల్వే స్టేషన్ దగ్గర దింపిన.
ఓకే ఓకే లొకేషన్
ఒకటే క్వశ్చన్ అడిగిన వాడిని నేను, ఇవన్నీ కాదు భయ్, నేనే ఉన్నా, జగన్మోహన్ రెడ్డి బొచ్చు కూడా మాది పీకలేడని నేను అన్నా. ఫస్ట్ నన్ను పీకు, తర్వాత మనం మాట్లాడుకుందాం వాళ్ళ గురించి అని. నీ ముంగ నేనే ఉన్నాను, జగన్ గారిని బరాబర్ తిడుతున్నా నేను, నువ్వు నన్ను పీకిన తర్వాత నువ్వు వాళ్ళని పీకన్నాను, మూసుకుని వెళ్ళిపోయిండు. అప్పుడు వరకు కాదు తమ్ముడు ఇప్పుడు మాట్లాడు. ఇవన్నీ ఎందుకన్నా ఈ చూ ఇప్పుడు గుర్తుపెట్టుకోండి అన్న, స్ట్రైట్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్తున్నాం, ఒకవేళ మీరు పొరపాటున వైసీపీకి ఓటేశారా మీ పతనాన్ని మీరే కొని తెచ్చుకున్నట్టు. దయచేసి ఓటేసేటప్పుడు ఒక్కసారి జన గణ మన అని చెప్పి గ్లాస్ గ్లాస్ గుర్తుకి, సైకిల్ గుర్తుకి, కమలం గుర్తుకి గుద్దండి. భవిష్యత్తు మనదే. ఎర్ర కండువ సాక్షిగా చెప్పిండు పవన్ కళ్యాణ్ గారు, భవిష్యత్తు మనదే అని చెప్పి. సేఫ్ హ్యాండ్స్లో ఉంది మన ఆంధ్రప్రదేశ్. ఎవడెన్ని మాటలు మాట్లాడినా పట్టించుకోకండి. ఒకవేళ మీ నియోజకవర్గాల్లో ఏ కార్యకర్త తప్పు చేసినా, మీ నియోజకవర్గం ఎమ్మెల్యే తప్పు చేసినా కూడా బర్రాబర్ కాలర్ పట్టుకుని నిలదీయండి. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళండి, ఆటోమేటిక్ సస్పెండ్ చేస్తాడు ఆయన. ఇదేనా మా పార్టీ. ఎవడు తప్పు చేసినా వాడు మానోడా పగోడా ఏం లేదు, బరాబర్.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.